సామాజిక న్యాయ మండలి మానవ హక్కుల సంఘం Telangana state Secunderabad cantonment Bowenpally Bapuji Nagar office state secretary Kelleti Srinivas, general secretary Ramanthapur Dayamanthi Shankar Naik, youth important I Shobharani, women cell Sheikh secretary Umarani, Jayashree తదితరులు పాల్గొన్నారు.
Social Justice for International Human Rights state state joint secretary. నా పేరు Damayanti. Secunderabad cantonment Bapuji Nagar human rights office, main office Balaji Nagar. ఒక సంఘటన పదహారు తారీఖు హాస్పిటల్ ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన వల్ల ఒక లేడీ ఆశ్రయం కోరి రమేష్ సార్ దగ్గరికి వచ్చింది. వాళ్ళు అంతకు ముందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రు, కేసు ఫైల్ అయింది. ఆ, ఆ, ఏంటంటే మీడియా వాళ్ళు ఆమె ఆమెను వెంబడించి ఆ, మాకు మ్, ఏమన్నా సెటిల్ చేయి సెటిల్ చేయి అనేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. నన్ను ఇట్లా చేస్తారు సార్ అని చెప్పేసి రమేష్ సార్కి ఆ, ఏ- అది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రమేష్ సార్ ఏంది బాలాజీ నగర్ హ్యూమన్ రైట్స్ ఆఫీస్కి వెళ్ళి సార్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడేటప్పుడు ఆ విలేకరులు కూడా వచ్చి తెలియకుండా వీడియోలు తీయడం, ఫోటోలు తీయడం అవన్నీ తీసి హరాస్మెంట్ చేసిర్రు వాళ్ళు. దానికి మా మా మనోభావాలు దెబ్బతిని మాకు నా- అది బాధ అనిపించి ఉమ్, వీళ్ళ మీద వీళ్ళని ఖండిస్తున్నాం. మేము ఎక్కడి వరకైనా కానీ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మానవ హక్కులు ప్రతి ఒక్క మనిషికి మేము న్యాయం చేయడానికే మేము ఉన్నాం. కానీ డీల్ చేస్తున్నారా మీరు? ఆ, ఈ- ఈ- ఇప్పుడు ఇక్కడ మీరు ఆఫీస్లా లేకపోతే సెటిల్మెంట్ చేస్తున్నారా ఏంది అనేసి మమ్మల్ని అడగడం జరిగింది. దానివల్ల మాకు బాధ అనిపించింది. ఆ, దాన్ని మేము ఖండిస్తున్నాం.
దాన్ని మేము ఖండిస్తున్నాం.
దీని వాళ్ళకు తగిన శిక్షలు పడాలి. దానికి దేని ఎంతవరకైనా దాని గురించి మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. హ్యూమన్ రైట్స్ ఓకేనా? కానీ
Social Justice for International Civil Rights Council మానవ హక్కుల సంఘం, సికింద్రాబాద్ కంటోన్మెంట్, బాపూజీ నగర్ బోయిన్పల్లి నుంచి ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ కౌన్సిల్ నుంచి సెక్రటరీ శ్రీనివాస్ మాట్లాడుతుంది. మానవ హక్కుల సంఘంలో మొన్న పదహారు తారీఖున జరిగినటువంటి సంఘటన, ఆ సంఘటన వల్ల ఒక అమ్మాయి ఆఫీస్కు మెయిన్ ఆఫీస్కు రావడం జరిగింది. ఆమెతో పాటు విలేకరులు కూడా వచ్చారు. ఆ విలేకరులు తెలియకుండా ఈమె తెలియకుండా వచ్చేసి రాత్రి పది గంటలకు రావడం జరిగింది. వద్దన్నా కానీ పది గంటలకు ఆఫీస్కి వచ్చి వాళ్ళ వెనక వెనుక ఉండి వీడియోలు, ఫొటోసు రమేష్ సార్కి తెలియకుండా ఫోటోలు తీయడం జరిగింది. అందువల్ల మేము ఇలాంటి విలేకరులను కఠిన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎక్కడికంటే అక్కడికి రావడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మా బోయినపల్లి ఆఫీస్ నుంచి మేము చెప్పేది ఒకటే, ఎక్కడికైనా మీరు ఎంత దూరమైనా మేము రావడానికైనా సిద్ధంగా ఉన్నామని మేము కోరుకుంటున్నాం.